రాష్ట్రంలో అమలవుతోన్న కేంద్ర ప్రాయోజిత పథకాలను మరింత వేగవంతం చేసి యుద్ధ ప్రాతిపదికన ముందుకు తీసుకెళ్లాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ స్పష్టం చేశారు. సచివాలయంలో కేంద్ర పథకాలపై వైద్యారోగ్య, వ్యవసాయ, సహకార, ఉద్యానవన, మత్స్య, మున్సిపల్ పరిపాలన, గృహ నిర్మాణ, ఆర్థిక శాఖల అధికారులతో సీఎస్ సమీక్షించారు. రాష్ట్రంలో పలు కేంద్ర ప్రాయోజిత పథకాల అమల్లో ఎదురవుతున్న ఇబ్బందులను అధిగమించి జాప్యం లేకుండా వాటిని ముందుకు తీసుకువెళ్లాలని అధికారులకు సీఎస్ సూచించారు. తద్వారా కేంద్రం నుంచి మరిన్ని పథకాలు, నిధులు రాబట్టేందుకు కృషి చేయాలని చెప్పారు. పూర్తయిన పనులకు సకాలంలో యూటిలైజేషన్ సర్టిఫికెట్లను కేంద్రానికి సమర్పిస్తే తదుపరి వాయిదా నిధులు మంజూరు అయ్యే వీలుంటుందని ఆ దిశగా తగు చర్యలు తీసుకోవాలన్నారు. కేంద్రం ప్రవేశపెట్టి ఏపీలో అమలు కాని ప్రాయోజిత పథకాలను కూడా అమలు చేసేందుకు పరిశీలించాలని సీఎస్ సూచించారు. ఆక్వారంగ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించి మంజూరైన సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్లను వేగవంతంగా పూర్తి చేయడం సహా మరిన్ని నిధులు, పథకాలను రాష్ట్రానికి తెచ్చేందుకు తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి కేంద్రం నుంచి తగిన నిధులు మంజూరు చేయించుకునే అవకాశం ఉందని, ఆ దిశగా తగిన ప్రణాళికలు సమర్పించాలని అధికారులకు సీఎస్ నీరబ్ సూచించారు.